సీతాదేవి అపహరణం తరువాత శోకసముద్రంలో మునిగిపోయిన రామలక్ష్మణులు ఆమెను వెదకుతూ దట్టమైన క్రౌంచ అరణ్యంలోకి ప్రవేశించారు. అది మామూలు అడవి కాదు. సూర్యరశ్మి కూడా చొరబడలేని చిమ్మ చీకటి, అడుగడుగునా మృత్యువు పొంచి ఉన్న భయానక వాతావరణం. హఠాత్తుగా వారి దారికి అడ్డంగా ఒక పర్వతమే కదిలివస్తోందా అన్నంత భారీ ఆకారం. అదే కబంధుడు. ఆ రూపం చూస్తే ఎవరికైనా వెన్నులో వణుకుపుట్టాల్సిందే. దానికి తలలేదు, మెడలేదు, కేవలం ఒక మాంసపు పర్వతంలాంటి మొండెం మాత్రమే. మరి నోరెక్కడుంది? సరిగ్గా కడుపు మధ్యలో కోరలతో కూడిన భయంకరమైన నోరు. ఛాతిమీద నిప్పు కణికలా వెలిగిపోతున్న ఒకే ఒక్క కన్ను. అతని చేతులు సామాన్యమైనవి కావు. యోజన పొడవునా సాగిపోయే మృత్యు పాశాలు. రెప్పపాటులో ఆ చేతులు రామలక్ష్మణులను చుట్టేసి గాల్లోకి ఎత్తేశాయి. లక్ష్మణుడు కాస్త ఆందోళన చెందినా రాముడు ధైర్యం చెప్పాడు. ఇద్దరూ ఏకకాలంలో తమ ఖడ్గాలను దూశారు. ఒక్క వేటు. కబంధుని భారీ భుజాలు తెగిపడ్డాయి. ఆ రాక్షస పర్వతం నేలకూలింది. కాని అసలు కథ అక్కడే మొదలైంది. మరణించే ముందు తనను దహనం చేయమని కబంధుడు కోరాడు. చితిమంటల నుండి ఒక దివ్య తేజస్సు బయటకు వచ్చింది. అతను శాప విమోచనం పొందిన గంధర్వుడు. ఆకాశమార్గంలో వెళుతూ రాముడికి ఒక కీలకమైన సలహా ఇచ్చాడు. రామా, ఋష్యమూక పర్వతం దగ్గర సుగ్రీవుడు ఉన్నాడు. అతనితో మైత్రి చేసుకో. సీత జాడ అతనే కనిపెడతాడు. అలా కబంధుని వధ సుగ్రీవ మైత్రికి నాంది పలికింది.